Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. కొన్ని చిట్కాలను, ఆహార నియమాలను పాటిస్తే మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంచుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనలో చాలామంది ఎన్నో అనారోగ్యాల సమస్యలతో బాధపడుతున్నారు. అధిక ఒత్తిడి, తినే ఆహారం, పీల్చే గాలి, కాలుష్యం వంటి అనేక రకాల కారణాలతో ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వేసవిలో వచ్చే ఈ పనస తొనలను తింటే మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. శరీరంలో ఉండే బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ఈ సీజన్లో దొరికే పనస తొనలను రోజుకి ఒకటి లేదా రెండు తినవచ్చు. లేదంటే వారంలో రెండు లేదా మూడు సార్లు తినటం అలవాటు చేసుకోవాలి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఏర్పడే ఫ్రీ రాడికల్స్ ప్రభావాన్ని తగ్గించి కణజాలాల నాశనాన్ని అడ్డుకుంటాయి. వీటిని తినటం వలన ఎన్నో పోషకాలు మన శరీరానికి అందుతాయి. మాంసాహారం తినలేని వారు ఈ పనస పండును తినవచ్చు. వీటిని తినటం వలన మన శరీరానికి అవసరమైన పోషకాలు అందుతాయి. వీటిలో ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది. ఈ ప్రోటీన్ శరీర నిర్మాణానికి, కండరాల పనితీరుకు సహాయపడుతుంది. మన శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తుంది. ఈ పనస తొనలలో fibre, vitamin A, C, riboflavin, magnesium, potassium, copper, manganese వంటి పోషకాలతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి కూడా చాలా మంచిది. వీటిలో ఉన్న పోషకాలు రక్తహీనత సమస్యను తగ్గిస్తాయి. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరణ చేస్తాయి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి శరీరంలో వాపులను తగ్గిస్తాయి. అలాగే శరీరంలో వేడిని తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. ఈ పండులో ఉండే కెరోటినాయిడ్స్ గుండె జబ్బులు, డయాబెటీస్ వచ్చే అవకాశాలను తగ్గిస్తాయి. ఈ పండు తీయగా ఉంటుంది, కానీ తక్కువ మోతాదులో తీసుకుంటే డయాబెటీస్ ఉన్నవారికి కూడా మంచి ఫలితాన్ని అందిస్తుంది. దీనిని గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగానే ఉంటుంది. హై బీపీ ఉన్నవారికి కూడా ఈ పండు ఎంతో సహాయపడుతుంది. దీనిలో పొటాషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తనాళాల గోడలపై అధికంగా పడే ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడి రక్త సరఫరా మెరుగుపరుస్తుంది. దాంతో రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. ఈ పండు తీయగా ఉన్నప్పటికీ దీనిలో క్యాలరీలు, కొవ్వు తక్కువగా ఉంటాయి కాబట్టి అధిక బరువు ఉన్నవారు కూడా తినవచ్చు. కాల్షియం కూడా సమృద్ధిగా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇన్ని పోషకాలు ఉన్న ఈ పండును ఈ వేసవిలో తినకుండా మిస్ చేసుకోకండి.